అఖిల వ్రతముల కన్నా వరలక్ష్మి వ్రతమే మిన్న, వరలక్ష్మి వ్రతమే మిన్న. ప్రేమ స్వరూపులారా, ప్రాచీన కాలము నుండి పవిత్రమైన భారతదేశమునందు గుణవంతులైన స్త్రీ పురుషులు ఉండటం చేతనే రాజ్యము క్షేమంగా సుభిక్షంగా ఏలుతూ వచ్చింది. భారతదేశమునందు మాతృమూర్తికి ప్రధాన స్థానమును అందుకున్నది. భారతదేశమునందు స్త్రీలకు సుక్షేమాన్ని, సుభిక్షాన్ని, మంగళకరమును అందించడానికి ఏదైనా ఒక ఉపాయం ఉన్నదా అని పార్వతి ఈశ్వరుని ప్రశ్నించిందట. భారతదేశమునందు స్త్రీలు సుమంగళంగా వర్ధిల్లి ఆయురారోగ్యముల చేత, ఐశ్వర్యాభివృద్ధుల చేత, పుత్రమిత్ర పౌత్రాభివృద్ధుల చేత రాణించాలి, జీవించాలి అని కోరింది. దీనికి ఈశ్వరుడు కూడాను సంచి ప్రత్యేకమైనటువంటి యొక్క స్త్రీలకు అనుగ్రహించేటువంటి వరప్రసాదమని వరలక్ష్మి వ్రతమును గురించి ప్రబోధిస్తూ వచ్చాడు. మానవ జీవితములో కోరికలే మానవత్వానికి ప్రతిష్ట. ఇది స్త్రీలకు ప్రత్యేకమైనటువంటి యొక్క వరప్రసాదము. స్త్రీలు గృహమును గురించి, తమ యొక్క వంశమును గురించి, తమ యొక్క సుక్షేమాన్ని గురించి, సుమంగళాన్ని గురించి అనేక విధములుగా కూడాను వారు పాటుపడుతూ ఉంటారు. సమత, సమగ్రత, సమైక్యత, సౌభ్రాతృత్వాన్ని కోరేటువంటిది స్త్రీలే. అట్టి స్త్రీలకు తగినటువంటి వరప్రసాదమును అనుగ్రహించాలని పార్వతి ఈశ్వరుని ప్రార్థించినట్టుగా చరిత్ర యొక్క పురాణం. అష్టైశ్వర్య స్వరూపమైన యొక్క దివ్యత్వాన్ని స్త్రీలకు అనుగ్రహించే నిమిత్తమై అనేక విధములైనటువంటి వ్రతములు నెలకొల్పుతూ వచ్చింది పవిత్రమైన భారతదేశం. కనుకనే స్త్రీలకు అష్టైశ్వర్య స్వరూపిణి అని పిలుస్తూ వచ్చారు. వాక్కే సత్యవాక్కు, వారి హృదయమే శాంతి హృదయము, వారి కర్మలే ధర్మాచరణలు. ఈ విధమైనటువంటి అష్టైశ్వర్యాన్ని భగవంతుడు అనుగ్రహించగోరి శబ్ద బ్రహ్మమయి అన్నాడు. రెండవ క్వాలిటీ చరాచరమయి, సర్వత్రా వ్యాపించినటువంటి యొక్క తత్వమే ఈ స్త్రీతత్వము. మూడవది జ్యోతిర్మయి, నాలుగవది వాంగ్మయి, ఐదవది నిత్యానందమయి, ఆరవది పరాత్పరమయి, ఏడవది మాయామయి, ఎనిమిదవది శ్రీమయి. కనుక అష్టైశ్వర్య స్వరూపిణి అయినటువంటి స్త్రీలు అనేక విధములుగా కూడాను లోకాన్ని కాపాడుతూ, కుటుంబాన్ని సంరక్షించుకుంటూ జగత్తుకు కళ్యాణాన్ని అందిస్తూ వచ్చారు.